ఆదోని పట్టణంలోన సెకండ్ ముంబైగా పేరు పొందినటువంటి మార్కెట్ యార్డ్లోన రైతుల సమక్షంలోన డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే రాష్ట్రంలో దాదాపుగా రైతులకు యూరియా అందడం లేదని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మక నివృత్తి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రైతులు పంటలు పండించుకోవాలంటే యూరియా ఖచ్చితంగా రైతులకు అందించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతైనా బాధ్యత ఉంది మరి ఇప్పటి వరకు కూడా రైతులకు యూరియో అందబుకున్నట్ల ఈరోజు యూరో దొరకడం లేదని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కట్టతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది అయ్యా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము రైతుల పక్షాన విద్యార్థి పక్షాన మరి ఒకటే అడుగుతా ఉన్నాం ఈరోజు ఎటువంటి అయితే రైతులకు కష్టపడతా ఈ ఇబ్బందులు పడుతున్నారో ఖచ్చితంగా మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది మరి ఈరోజు రైతులకు యూరియా ఇవ్వకుంటే మరి తోలు తీస్తామని మాట్లాడడం జరిగింది మరి ఈరోజు ఇంత దాదాపు అంటే చాలా మంది రైతులు చాలా మండలాల్లోన చాలా జిల్లాల్లోనూ ఈరోజు ఇప్పటికీ కూడా రైతులు ఇబ్బందులు పడుతున్నారు యూరియో అందక కాబట్టి తక్షణమే ఇప్పటికైనా యూరియో రైతులకు అందించాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము నా పేరు ఉదయ్ కుమార్